నంద్యాల పట్టణంలో నడకదారులు ఆక్రమణలకు గురి కావడంతో రాకపోకలకు ఇబ్బందులు ఎదురవుతున్నాయి. జిల్లా కేంద్రంలో రోజురోజుకు పెరుగుతున్న ట్రాఫిక్ రద్దీని తగ్గించడంలో నడకదారులు కీలక పాత్ర పోషిస్తాయి. ఇటువంటి దారుల్ని ఆక్రమించి కొందరు వ్యాపారాలు చేస్తున్నా అధికారులు చర్యలు తీసుకోవడం లేదు. దీంతో పట్టణ వాసులు ఇబ్బందుల మధ్య రాకపోకలు సాగించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. లక్షల ప్రజాధనాన్ని వెచ్చించి నిర్మించిన కాలిబాటలు వృధాగా మారుతున్నాయి. పట్టణంలోని గాంధీ చౌక్ నుంచి ప్రభుత్వ ఆసుపత్రికి వరకు రహదారుల్ని వెడల్పు చేసి వాటికి ఇరువైపులా ఫుట్పాత్లను ఏర్పాటు చేశారు. కానీ గాంధీ చౌక్ కల్పన సెంటర్లో ఫుట్పాత్ మీద ఏర్పాటు చేసుకున్న తోపుడు బండ్ల వద్ద నుండి షాపు యాజమాన్యం వారు ఒక్కొక్క రోజుకి రెండు వందల రూపాయల నుంచి నెలకు మూడు వేల రూపాయలు వసూలు చేస్తున్నారు. కానీ షాప్ ముందర తోపుడు బండి పెట్టుకుంటే చాలు డబ్బులు చెల్లించాల్సిందే. వారి ఉన్న ట్రాఫిక్ ఇబ్బందులు పడుతున్న మున్సిపల్ అధికారులు, ట్రాఫిక్ పోలీసులు మాత్రం ఏమాత్రం పట్టించుకోవడం లేదు. ఇప్పటికైనా అధికారులు స్పందించి ఫుట్పాత్ పై ఆక్రమించిన వాటిని తొలగించి ట్రాఫిక్ కు అంతరాయం లేకుండా చేయాలని తెలిపారు. ఈ సందర్భంగా కమిషనర్ నిరంజన్ రెడ్డిని వివరణ కోరగా మాట్లాడుతూ నంద్యాల జిల్లా కేంద్రం అయినందున తప్పనిసరిగా ఫుట్పాత్ ఆక్రమించిన వాటిని తప్పనిసరి చర్యలు తీసుకుంటామని తెలిపారు.
అందరికీ నమస్కారం. మనం నంద్యాల పట్టణం అనేది ఫాస్ట్గా, ఎందుకంటే జిల్లా కేంద్రంగా రూపొందడం, తర్వాత ఈ పట్టణంలోకి బయటి ప్రాంతాల ప్రజలు జీవనోపాధి కోసం రావడం, దానివల్ల నంద్యాల పట్టణం అనేది కొంత వేగంగా విస్తరించడము, అందులో భాగంగా వ్యాపార సంస్థలు అయితేనేమి రెసిడెన్షియల్ ఏరియాలు కూడా స్పీడ్గా స్ప్రెడ్ అవుతున్నాయి. ఈ సందర్భంగా ఏమిటంటే మనం కొన్ని ప్రాంతాల్లో, పట్టణంలోని కొన్ని ప్రాంతాల్లో ప్రజల సౌకర్యార్థం ఏర్పాటు చేసిన ఫుట్ ప్లా ఫుట్పాత్లను, అదేవిధంగా రోడ్ మార్జిన్స్లో కూడా కొంతమంది అక్రమంగా దుకాణాలు, షెడ్లు వేసి ప్రజలకు అసౌకర్యాన్ని కలగజేస్తున్నట్టు, ట్రాఫిక్ ఇబ్బందులు క్రియేట్ చేస్తున్నట్టుగా వివిధ సందర్భాల్లో మాకు కంప్లైంట్స్ రావడం జరిగింది. ఈ కంప్లైంట్స్ను బేస్ చేసుకుని ట్రాఫిక్ అడ్వైజరీ కమిటీ జిల్లా స్థాయిలో జరిగినప్పుడు అక్కడ కూడా దీనిపై చర్చించడం, మరి ఎన్నికల తర్వాత ఇటువంటివి ఏవైతే ఉన్నాయో వాటిని గుర్తించి ట్రాఫిక్, మున్సిపల్, అదేవిధంగా రెవెన్యూ ఈ అధికారులందరూ కూడా సమన్వయంతో ఆ ఆక్రమణలను, ప్రజలకు ఇబ్బందికరంగా ఉన్న ఆక్రమణలు ఏవైతే ఉన్నాయో వాటిని గుర్తించి తొలగించడం అనేది మేము ఒక ప్రతి ప్రతిపాదన అక్కడ సబ్మిట్ చేయడం జరిగింది. అందులో భాగంగా మరి ఎన్నికలు అయిపోయినాయి కాబట్టి రానున్న రోజుల్లో ఎక్కడైతే ప్రజల ప్రజలకు అసౌకర్యం కలిగిస్తున్నారో, for example government hospital government hospital పక్కన ఫుట్పాత్స్ మీద గత కొన్ని సంవత్సరాలుగా అక్కడ మరి గతంలో కూడా రెండు మూడు సార్లు అక్కడ ఎవిక్ట్ చేయించడం కోసం ఆక్రమణదారులను ప్రయత్నం జరిగింది. మరి చేసిన తర్వాత కూడా మళ్ళీ అక్కడ ఆక్రమించినట్టుగా ప్రజలకు బాగా ఇబ్బందిగా ఉన్నట్టు, ఆసుపత్రికి వచ్చే రోగులకు వాళ్ళకి రాకపోకలకు, అదేవిధంగా అంబులెన్స్ రాకపోకలకు కూడా వాళ్ళు ఇబ్బందులు కలగజేస్తున్నట్టుగా కూడా మా నోటీస్కి వచ్చింది. మరి అట్లాంటి వాటిని కూడా గుర్తించి వాటి మీద తప్పనిసరిగా చర్యలు తీసుకోవడం అనేది రానున్న రోజుల్లో జరుగుతుంది.